Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో వైజాగ్ సిరీస్లో నేను వచ్చేసి కైలాసగిరి అయితే వచ్చేసాను. కైలాసగిరిలో ఈ శివ పార్వతుల స్టాచ్యూ అనేది చాలా ఫేమస్ థింగ్ అనమాట. జనరల్గా నేను ఫొటోస్ అండ్ వీడియోస్లో చూసి దీనికి కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాను. So finally I'm here and చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది అనమాట. అసలు ఇలా శివపార్వతుల్ని దూరంగా చూడంగానే వావ్, నేను చూసిన దానికంటే ఇక్కడ బాగుంది అన్నట్టు ఫీల్ వచ్చిందనమాట.
ఇంకా చూసాక ఊరుకుంటామా?
మన దగ్గర ఎగ్జాక్ట్ కెమెరా అండ్ గింబల్ ఇవన్నీ లేకపోవచ్చు, కానీ అట్లీస్ట్ మన మొబైల్లో క్యాప్చర్ అయిపోవాలి కదా. సో అందుకని చెప్పేసి నేను కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా తీసేసుకున్నాను అనమాట ఇక్కడ. బట్ నా ఫేస్ చాలా టయర్డ్గా, చాలా చండాలంగా జర్నీలు చేసి చేసి కొంచెం డిఫరెంట్గా ఉండింది. అయినా పర్లేదని చెప్పి నేనైతే ఫొటోస్ వీడియోస్ తీసేసుకున్నాను. సో మీరు కూడా నాలాగే తప్పదన్నట్టు చూసేసేయండి. అండ్ అస్సలు మర్చిపోవద్దు, లైక్ చేసి ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్ సైడ్లో ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి పోస్టింగ్స్ అండ్ చాలామంది చూసిండొచ్చు, చాలామంది చూడకుండా కూడా ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో, అండ్ చూసిన వాళ్ళు కూడా పర్లేదు, నేను పోస్ట్ చేస్తాను కదా, చూసేసేయండి. సో ఇది అన్నమాట శివపార్వతుల వీడియోస్. సో ఇంకా ఇక్కడ ఉన్నటువంటి బ్యూటిఫుల్ లొకేషన్స్, బ్యూటిఫుల్ ప్లేసెస్ చూద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక మంచి లొకేషన్ వ్యూ పాయింట్ అయితే ఉందన్నమాట. ఇక్కడికి వస్తూ ఉండినాము. సో ఇక్కడికి వస్తూ ఉంటే చాలా మంచిగా ఒక పర్సన్ అయితే పెన్సిల్ ఆర్ట్ అనేది చేస్తున్నారు. దానికి తోడు ఇక్కడ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ట్రైన్ ఉంది, ఈ కైలాసగిరి చుట్టూ ఒక రౌండ్ వేస్తుంది. సో that AC train అనమాట, చూస్తున్నారు కదా. సో ఇటు సైడ్ కూర్చున్న వాళ్ళకి వ్యూ కనిపిస్తుందో కనిపించదో తెలియదు, కానీ అటు సైడ్ వాళ్ళకి మాత్రం మంచిగా వ్యూ అనేది కనిపిస్తుంది. సో మంచిగా చుట్టూ బీచ్, ఇంకా గ్రీనరీ, కొండలు, చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. అసలు చూస్తున్నారు కదా ఆకాశం అండ్ నేల తాకే ప్లేస్లోనే మా ఇల్లు. సో ఆ సముద్రం ఉంది కదా, సో చాలా బాగుంది కదా. అసలు సముద్రము ఆకాశము ఏదో తెలియని డిఫరెన్స్ తెలియని అంతగా చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఒక హార్టిన్ సింబల్ లాగా అనిపించింది. సో ఆ సింబల్ని రీక్రియేట్ చేయాలి కదా, సో అందుకని చెప్పేసి ఇక్కడికి ఎక్కేసాను అనమాట. ఎక్కేసి ఇంకా ఫొటోస్కి పోసెస్ అవి ఇస్తున్నాను. సో జనరల్గా నా ఫ్రెండ్కి అయితే ఫొటోస్ అండ్ వీడియోస్ వద్దు అని చెప్పేసి అనింది. సో ఇంకా వద్దన్న వాళ్ళని బలవంతం చేయకూడదు, తీమన్న వాళ్ళని ఇగో నాలాగా ఫొటోస్ పిచ్చి వాళ్ళు, వీడియోస్ పిచ్చి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళని బాగా క్యాప్చర్ చేయాలన్నమాట. మీరు గుర్తుపెట్టుకోండి, మీ ఫ్రెండ్స్లో ఎవరైనా వద్దు అంటే 1-2 సార్లు అడగండి. వద్దు అన్నారంటే బలవంతం చేయొద్దండి. నాలాగా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకోవడానికి ఇష్టపడతారు కదా, వాళ్ళకి మాత్రం మంచిగా క్యాప్చర్ చేయండి. వాళ్ళు మీ పేరు చెప్పుకుంటారు, మా పలాని వాళ్ళు నాకు ఈ ఫొటోస్ తీశారు, వీడియోస్ తీశారు అని. సో ఇంక ఇక్కడ చూస్తే ఫుడ్ కోర్ట్స్ అవి ఉన్నాయి. సో ఫుడ్ కోర్ట్స్ చాలా తక్కువే ఉండినాయి, కానీ ఇక్కడ చూసినట్లయితే కంప్లీట్గా ఫోటో షాప్స్ అనమాట. లైక్ మనం మొబైల్లో ఫొటోస్ ఇచ్చిన కాఫీ మగ్గు ఉంటుంది కదా, మగ్గు పైన వేసి ఇవ్వడము, లేదు ఫోటో ఫ్రేమ్స్ చేసి ఇవ్వడము, ఇంకా హార్స్ రైడింగ్స్ అంట.
వైజాగ్లో కొంచెం చిల్ క్లైమేట్ ఉండింది. సో ఇంకా కార్న్, స్వీట్ కార్న్ అమ్ముతుండినారు. ఇంకా బీచ్కి కార్న్కి మంచి రిలేషన్ ఉందనుకుంటా. మేబీ సినిమాస్ ఎఫెక్టో లేకపోతే రియల్గా అలా ఫీల్ అవుతారో తెలీదు. వైజాగ్ అంటే బీచ్ అంటే కంపల్సరీ మొక్కజొన్న పొత్తు అనేది చేతిలో ఉంటుంది అనమాట. సో నేను కూడా వైజాగ్ బీచ్కి వెళ్ళంగానే, అంటే తెన్నేటి పార్కుకి వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళంగానే ఒక మొక్కజొన్న పొత్తులు షాప్ కంటిన్యూగా ఉందన్నమాట. సో నాకు జనరల్గా తినాలనిపించిందిలే, సో అందుకని చెప్పి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అది చాలా స్మెల్ ప్లస్ శాండ్ ఉంటుంది కదా, బీచ్ శాండ్, ఆ మొత్తం అందులోనే ఉందనిపించింది. సో ఫైనలీ వదిలేసి ఇంకా పని చూసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ ఫిష్ థెరపీ, ఫిష్ పెడిక్యూర్స్, చిన్న చిన్న షాపింగ్స్, ఇలా రకరకాలుగా చాలా చాలా ఉన్నాయన్నమాట. కానీ ఈ టైర్డ్నెస్లో నాకైతే ఏం చేయాలనిపించలే. జస్ట్ ఒక చిన్న షాపింగ్ చేసా. ఇయర్ రింగ్స్ అంటే ప్రతి ఒక్క అమ్మాయికి ఇష్టం ఉంటుంది. సో అలాగే నేను కూడా ఒక ఇయర్ రింగ్ పేరు అయితే తీసుకున్నా. ఇక్కడికి వచ్చినట్లు గుర్తుండాలి కదా, మరి ఇంకేం షాపింగ్ చేయలేదు కదా. సో ఇంక ఇక్కడ చూస్తే ఉసిరికాయలు అనమాట. సో మంచిగా ఉప్పు కారం వేసి ఊరబెట్టిన ఉసిరికాయలు అండ్ ఓన్లీ సాల్ట్లోనే పెట్టిన ఊరగాయలు అండ్ బెల్లంలో ఊరబెట్టిన ఉసిరికాయలు, ఇలా రకరకాల ఉసిరికాయలు అయితే డిఫరెంట్గా మనకు కనిపించాయి అనమాట. ఇంకా మ్యాంగోస్ కూడా కట్ చేసి ఇచ్చారు. సో నేనైతే ఉప్పు కారం వేసినవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, అందుకని చెప్పి సాల్ట్లో ఊరబెట్టిన ఉసిరికాయ అయితే తీసుకున్నాను. జస్ట్ అలా నోట్లో పెట్టుకొని జామున్ లాగా తినేసి అయిపోయింది. చాలా బాగుంది టేస్ట్ అయితే. బట్ మనం ఊరబెడితే అంత ఊరుతుందా లేదా అనేది నా డౌట్. నేను ఇలా చెప్తూ ఉంటే నాకే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అనమాట. సో ఉసిరికాయ అన్నా, మ్యాంగోస్ అన్నా, లేదు చింతపండు అన్నా, అలాగే మనం చెప్తూ ఉంటే నేను నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి కదా. సో ఇంకా ఈ ట్రైన్ పట్టాల మీద అలా సరదాగా నడుచుకుంటూ వెళ్దాం అనుకున్నాను. ఇంకా ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంది. ప్రతి ఒక్కటి బీచ్ వ్యూస్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. నాకైతే మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చేసింది. సో నేచర్తో నాకు బాండింగ్ ఎక్కువ, ఆల్వేస్ నేను ఈ విషయం చెప్తూనే ఉంటాను. కాకపోతే ఇక్కడ నేనే కాదు, చాలామంది నేచర్ లవర్స్ ఉన్నారనేది నా ఫీల్ అనమాట. ఎందుకంటే చాలామంది వచ్చి ఈ వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు. సో ప్లేస్ని కొంతమంది ఎంజాయ్ చేస్తే వ్యూని కొంతమంది ఎంజాయ్ చేస్తారు, అండ్ ఇక్కడ ఉన్నటువంటి అమ్యూజ్మెంట్స్ని కొంతమంది ఎంజాయ్మెంట్ చేస్తారు. అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టాలు ఉంటాయి కదా. నాకైతే మాత్రం అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది అనమాట. ఎటు చూసినా బీచ్, హార్బర్ కనిపిస్తుంది, లైట్ హౌస్ కనిపిస్తుంది. సో నేను ఈసారి మిస్ చేసిన ప్లేస్ ఏంటంటే రిషికొండ. అండ్ మన జగన్ మామయ్య ప్యాలెస్ కూడా ఉందంట కదా రిషికొండలో. సో అది కూడా చూద్దాం అనుకున్నాను, కానీ టైం అడ్జస్ట్మెంట్ కాకుండా వచ్చేసాను అనమాట.
ఇంకా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఎక్కేటప్పుడు ఏదో అప్ కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు దిగేటప్పుడు జర్రుమని జారిపోయిందంటే నా పరిస్థితి ఏంటి? పడతామా లేకపోతే ఏమన్నా, ఒకవేళ పడితే ఎలా దెబ్బలు తగులుతాయి, ఇలాంటివన్నీ నా మైండ్లో రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఫాస్ట్గా వెళ్తుంది, ఇంకా దగ్గరలో దిగిపోతాము అని చెప్పేసి ఒక పక్క ఎగ్జైట్మెంట్. ఈ లోపల ఏమన్నా అయిందంటే ఎలా దెబ్బలు తగులుతాయి, మన పొజిషన్ ఏంటి అని చాలా రకరకాల పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ మైండ్లో అలా రొటేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఫైనలీ దగ్గరకు వచ్చేసాము అని చెప్పేసి చూస్తూ ఉండినాను. సో నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే అర్థమవుతుంది మీకు, నాకే నవ్వు వస్తుంది అనమాట, కొంచెం డిఫరెంట్గా ఉంది. సో బీచ్ వ్యూ కూడా కనిపిస్తుంది కాబట్టి నేను ఆ బీచ్ వ్యూని చూస్తున్నాను. ఇక్కడ ఎంతసేపు పడుతుంది ఇంకా రీచ్ అవ్వడానికి అని చెప్పేసి చూస్తున్నాను. ఒకవేళ రీచ్ అయిన తర్వాత వాళ్ళు ఆపుతారా లేకపోతే మళ్ళీ ఇట్లాగే రిటర్న్ అయిపోయి మళ్ళీ పైకి వెళ్ళిపోతామా అనేది కొంచెం డౌట్గా డౌట్గా ఉండిందనమాట. ఫైనలీ దిగిపోవడం అయితే జరిగింది. అండ్ ఇక్కడి నుంచి బీచ్ వ్యూ సూపర్ ఉండింది. ఇక్కడ ఫొటోస్ తీసుకుందాం అనుకున్నా కానీ కుదరలే, తీసుకోలేదు. సో నెక్స్ట్ టైం పాసిబిలిటీ ఉంటే ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ టైం వైజాగ్కి వస్తే ఏదైనా పని మీద, ఈసారి అస్సలు అన్ఎక్స్పెక్టెడ్ థర్స్డే నా ఫ్రెండ్ కాల్ చేసింది, వెళ్దాము వెళ్దాము కాంపిటీట్ చేద్దాము యోగా అని చెప్పేసి. సో నేను ఎందుకు వైజాగ్కి వచ్చాననే విషయం చెప్పలేదు కదా, సో నెక్స్ట్ వీడియోలో నేను ఎందుకు వచ్చాను అనేది నేను పోస్ట్ చేస్తాను. Until then, stay tuned to my channel. See you soon on next video. Until then, bye bye. So చాలా మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి, don't miss to watch. And Tenneti park video అయితే వేరే లెవెల్ అనమాట. అసలు బీచ్ ఉంది, సూపర్ ఉంది, సినిమాటిక్ క్లైమేట్ అని చెప్పాలి. సో నెక్స్ట్ వీడియో మిస్ అవ్వద్దండి.